జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ.
వర్ధిల్లాలి. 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 జై తెలంగాణ.
నిన్నటి రోజు విద్యార్థులను హైదరాబాద్ యూనివర్సిటీలో ఈ రాష్ట్ర ప్రభుత్వం 400 ఎకరాలను అమ్మడానికి, వేలం వేయడానికి సిద్ధమైతే జేసీబీలతోని అక్కడ పోలీసులు, జేసీబీ వాళ్ళు అందరు కలిసి అక్కడికి పోతే విద్యార్థులు అడ్డుకుంటాము అని అక్కడ నిరసన తెలిపితే దాదాపు 200 మంది విద్యార్థులను లాఠీ చార్జ్ చేసి ఇష్టం వచ్చిన రీతిలో పోలీసులు కొట్టడం జరిగింది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులను కొట్టడం చాలా దురదృష్టకరం. నిజంగా వాళ్ళని అరెస్ట్ చేయడం చాలా తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. అలాగే మన మీడియా మిత్రులను అక్కడ కవరేజ్ చేసేందుకు పోతే వాళ్ళను అరెస్ట్ చేయడం బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. నిజంగా ముఖ్యమంత్రి గారు, మీరు అక్కడ విద్యాశాఖ పెట్టుకుని మీ దగ్గరనే పెట్టుకున్నారు. విద్యాశాఖను పెట్టుకొని విద్య సంబంధించిన భూములను అమ్మడానికైనా అని సందర్భంగా మేము నిజంగా సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. అక్కడ విద్యార్థులను అతి దారుణంగా ఒక దొంగలా, ఒక తీవ్రవాదులా ఈడ్చుకపోయి వ్యాన్లో వేయడం చాలా దురదృష్టకరం. నిజంగా మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఒక పండుగ పూట, ఉగాది పూట విద్యార్థుల మీద లాఠీ చార్జ్ కాకుండా అలాగే ఇష్టం వచ్చినట్టు రీతిలో మాట్లాడడం ఈ రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా మేము ఖండించడం జరుగుతుంది. ఇక్కడ విద్యార్థులను పెట్టుకున్న ఏ ప్రభుత్వం సుధా ఇంతవరకు నిలవలేదని సందర్భంగా తెలియడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు, మీరు అక్కడ వేలం వేయాలని చూస్తే విద్యార్థుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా వాళ్ళకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అక్కడ ఒక ఇంచు సుధా మీరు అమ్మడానికి వీలు లేదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇదేనా మీ రాష్ట్ర ప్రభుత్వం? ఆనాడు కల్లిబొల్లి మాటలు చెప్పి, విద్యార్థుల కల్తోని మాటలు చెప్పి మీరు గద్దెనెక్కితే, ఇప్పుడు గద్దెనెక్కిన తర్వాత భూములు యూనివర్సిటీలో, తెలంగాణ హైదరాబాద్లో నడిబొడ్డున ఉన్న యూనివర్సిటీలో భూములు అమ్మడానికి, వేలం వేయడానికి మీరు సిద్ధపడుతున్నారంటే ఇది చాలా దురదృష్టం, సిగ్గు ఈ సందర్భంగా తెలపడం జరుగుతుంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఇదేనా ఇందిరమ్మ రాజ్యం, ప్రజా పాలన అంటే ఇదేనా అని మేము సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. విద్యార్థులను అతి దారుణంగా కొట్టడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇందిరమ్మ రాజ్యం అంటే పోలీసుల రాజ్యమా అని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. విద్యార్థులను పండుగ పూట అతి దారుణంగా కొట్టుకుంటూ వ్యాన్లో ఎక్కించి 200 మంది విద్యార్థులను అరెస్ట్ చేయడం చాలా ఖండించడం జరుగుతుంది. దాన్ని కవరేజ్ చేసానికి పోతే అతి దారుణంగా వాళ్ళని చూద్దా వాళ్ళను మన జర్నలిస్టులను వాళ్ళను కూడా అరెస్ట్ చేసి స్టేషన్కు తీసుకెళ్లడం మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. నిజంగా మీరు ముఖ్యమంత్రి గారు, మీరు ఖచ్చితంగా విద్యార్థుల క్షమాపణ చెప్పాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది. విద్యార్థులకు ఎక్కడ అన్యాయం జరిగినా బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా వాళ్ళకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. విద్యార్థుల మీద మీరు మరోసారి ఏది లాఠీ చార్జ్ కానీ అతిగా ప్రవర్తిస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ బుద్ధి చెప్తుంది. ఖచ్చితంగా ప్రజలు, తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు గ్రహిస్తున్నారని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు విద్యార్థుల భవిష్యత్తు ఆటలు ఆడుకోవద్దని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు అక్కడ యూనివర్సిటీలో ఒక్క ఇంచు సూత వేలం వేయడానికి వీలు లేదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అక్కడ విద్యార్థులకు ఏమైనా జరిగినా వాళ్ళు వెంటనే విడుదల చేయాలి. బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో కేటీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా మేము నిరసన కార్యక్రమం కూడా చేపడతామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది. మరోసారి మేము విద్యార్థులను అతి దారుణంగా కొట్టి అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. అలాగే మా పాత్రికేయ మిత్రులను కూడా అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. కేటీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ విద్యార్థులకు అండ ఖచ్చితంగా ఉంటుంది. ఒక పండుగ పూట విద్యార్థులను అతి దారుణంగా తీసుకుపోవడం చాలా దురదృష్టమని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి పరాకాష్టం అని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు అండగా ఉంటుంది. మీరు యూనివర్సిటీలో ఎలా వేలం వేస్తారని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, మళ్ళీ అధికారం వచ్చినాక ఒక మాట మాట్లాడడం మన కాంగ్రెస్ పార్టీకి తగదని, ఇదేనా ఇందిరమ్మ రాజ్యం, ఇదేనా ప్రజారాజ్యం అని సందర్భంగా అడగడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు దీనికి సమాధానం చెప్పాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.